నా పేరు ధరావత్ దివ్య. నేను సూర్యాపేట జిల్లా నుంచి వచ్చాను. నేను బెంగళూరులో Doctor B R Ambedkar School of Economics యూనివర్సిటీలో చదువుకుంటున్నాను. అండ్ నా ఎంఎన్ఎస్ అనే జర్నీలో నేను అది చెప్పుకోవాలనుకుంటున్నా. ఎలా జరిగింది ఒక ఈ ఫైవ్ డేస్ ట్రైనింగ్ అండ్ సెషన్స్లో. ఫస్ట్ మొట్టమొదటిగా నేను bairinaresh అన్నని చూడడం, అది కూడా ఫస్ట్ డే వచ్చినప్పుడే నేను అప్పుడే తింటున్నా, వాళ్ళు అప్పుడే రావడం, నేను అట్లా లైవ్లో చూడడం అనేది నాకు చాలా గ్రేట్గా అనిపించింది. అన్న వచ్చి నా పక్కన కూర్చున్నారు. లైక్ నేను ఫీల్ అవుతున్నా, ఆయన ఇంత ఆయనే ఫౌండర్ అయి ఉండి అంత కామన్ పీపుల్గా వచ్చి పక్కన మనతో పాటు కూర్చోవడం అండ్ అంత నార్మల్గా ఉండడం అనేది నేను చాలా మంచిగా అనుకున్నాను. ఒక లీడర్ క్వాలిటీస్ అనేవి మనకు అక్కడే కనబడుతున్నాయి. And the first day start అయిన కాడి నుంచి ఎప్పుడైతే మనకి ఇంట్రడక్షన్ అనేది జరిగిందో మన మధ్యలో, అండ్ గ్రూప్ టీమ్గా ఫామ్ అవ్వడం, ఒక మంచి గ్రూప్ అనేది అక్కడ ఎట్లా కమ్యూనికేట్ అవ్వాలి గ్రూప్స్ మధ్యలో, వాళ్ళతో ఎట్లా ఎంత డీటెయిల్డ్గా మనం వాళ్ళతో కనెక్ట్ అయ్యి ఉంటే, మన ఎక్స్పీరియన్స్ చెప్పుకుంటే అంత డీటెయిల్డ్గా మనకు వాళ్ళ గురించి అర్థమవుతుంది, వాళ్ళ పర్స్పెక్టివ్ అనేది మనకు అర్థమవుతుంది. అండ్ ఇంకా అసలు ఒక ర్యాలీ అనేది స్టార్ట్ అయ్యేది ఎట్లుంటుంది నాకు ఎప్పుడు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు కూడా. కానీ ఆ ర్యాలీలో అసలు మనకి ఏం ఇంపార్టెంట్ ఉంటాయి, ఒక ఆర్గనైజేషన్ టీమ్ అనేది ఎంత ఇంపార్టెంట్, అక్కడ మనకు ప్రతి ఒక్క విషయం ఎట్లా వాటర్ తీసుకుపోవడం అయినా, ఫ్లాగ్స్ అయినా, అలాంటి ఆర్గనైజేషన్ అనేది అక్కడ ఎంత ఇంపార్టెంట్ అనేది నాకు అర్థమైంది. అండ్ ఈవినింగ్ మూవీ చూసినప్పుడు నేను జస్ట్ ఆ మూవీ ఒక్కదాన్నే ఒకరోజు నేను మొత్తం చూసి ఉండే, కానీ నాకు అప్పుడు ఎంత మెసేజ్ అందాలో అంత మాత్రమే అందింది. కానీ ఒక గ్రూప్గా ఒక మూవీని సేమ్ పర్స్పెక్టివ్ ఉన్న మనుషులతో చూడడం అనేది ఒక వేలో అది మెసేజ్ అనేది మనకి అందుతుంది. సొసైటీలో అయినా సరే అది ఒక కరెక్ట్ వేలో ఆ మెసేజ్ అనేది సొసైటీలో చేరుతుందని నేను అనుకున్నాను కలెక్టివ్గా మూవీ చూడడం. ఎప్పుడైతే మేము ఎప్పుడైతే ఎంఎన్ఎస్ వాళ్ళు ట్రిప్ ప్లాన్ చేశారో, టిప్పు సుల్తాన్ వాళ్ళ యొక్క డైనెస్టీ అండ్ ఎంపైర్స్ అనేవి, వాళ్ళ ప్యాలెస్లు అండ్ వాళ్ళు ఏమేమి అక్కడ డెడ్ పాయింట్ అయినా ప్రతిదీ చూపించడం, అండ్ మైసూర్ ప్యాలెస్కి వన్ డేలో ట్రావెల్ చేపించడం, అసలు దాన్ని ఎట్లా ఆర్గనైజ్ చేశారో కూడా నేను అసలు ఊహించుకోలేదు. ఎయిట్ ప్లేసెస్ ఒక డేలో చూస్తాను మాత్రం అనుకోనే అనుకోలేదు. అసలు నేను ఒక్క డేలో ఎయిట్ ప్లేసెస్ని తిరుగుతాను కూడా ఒక ఎప్పుడు నాకు ఆ థాటే లేదు మైండ్లో. అండ్ అలా చూడడం, అక్కడ అన్న చెప్పిన దాంట్లో నాకు బాగా కనెక్ట్ అయింది ఏంటిది అంటే, ప్రతిదానికి హిస్టరీ ఉంటుంది, ప్రతిదాన్ని మనం సొసైటీకి వచ్చేసరికి అది చాలా చేంజెస్ అవుతూ ఉంటాయి. ఒక మెసేజ్ మనం కరెక్ట్ వేలో ఉంటే అది రూమర్స్ కిందికి మారి దాన్ని నెగిటివ్గా చూపిస్తూ ఉంటారు. అలానే వచ్చిన మూఢ నమ్మకాలకి అసలు రీజన్ ఏంటి, కారణం ఏంటి అనేది వెతకాలి మనం.
అప్పుడే అసలు అది సైంటిఫిక్గా ఏముంటుంది, దాన్ని నమ్మొచ్చా నమ్మొద్దా, కరెక్ట్ వేలో అది రాంగా రైటా అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఎక్కడికి వెళ్ళినా మన అబ్జర్వేషన్ స్కిల్స్ అనేవి ఉండాలి. అందులోంచి మనం ఎట్లా కనెక్ట్ చేసుకుంటాం మనకు కావాల్సిన దాన్ని బట్టి అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. మనం ఎక్కడ చూసినా సేమ్ అందరు చూసే విధంగా కాదు, ఒక యూనిక్ స్టైల్లో మన వేస్ అనేవి ఉండాలి వాటిని చూసే దాంట్లో. అండ్ అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అక్కడ డెడికేషన్, పంక్చువాలిటీ, డిసిప్లిన్ మెయింటైన్ చేయడం. ట్రిప్లో ఎంత డిసిప్లిన్గా అంటే అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడమే లేట్, వెళ్ళి వచ్చేయడం, అంత డెడికేషన్. ఒక ఇంత age regardless of any age group వాళ్ళు ఉండడం మేము, అండ్ అంత డెడికేషన్ ప్రతి ఒక్కరు పాటించడం పిల్లలతో పెద్దల వరకు, అసలు అది చాలా గ్రేట్గా అనిపించింది. ఎందుకంటే ఒక మాలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళు ఏదైనా ట్రిప్కి వెళ్తే ఆ డెడికేషనే పాటించరు. అలాంటి వాళ్ళు ఇక్కడ ఇంత యూనిటీగా ఉండడం అనేది చాలా గ్రేట్గా అనిపించింది. అండ్ నెక్స్ట్ డే దాని గురించి మాట్లాడడం, మళ్ళీ కమ్యూనికేట్ అవ్వడం, అప్పుడు నాకు అర్థమైంది ఏంటిదంటే నేను చూసిన పర్స్పెక్టివ్ వేరేగా ఉంటుంది, వేరే వాళ్ళు చూసిన పర్స్పెక్టివ్ వేరేగా ఉంటుంది. దాన్ని కూడా మనం అందరం గ్రూప్గా కూర్చొని డిస్కస్ చేసినప్పుడు అది ఆ మెసేజ్ ఇలా అందేది, ఇలా అందుతుంది అనే దాని గురించి మంచిగా అర్థం అవ్వడం. అండ్ అప్పుడు అన్న ఎలా ఒక good speaker, organization and leader అనే వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ క్వాలిటీస్ ఎలా ఉండాలి, అసలు వాళ్ళు ఎలా ఫస్ట్ మనకి నాలెడ్జ్ ఉండాలి. ఒక గుడ్ స్పీకర్ అనే వాళ్ళకి నాలెడ్జ్ ఉండడం, అక్కడ మనం తెలుసుకున్న ఎయిటీన్ థింగ్స్, మూడు సా అనే పదార్థాలు అంటే సందర్భం, సమయం, సమాచారం గురించి అయినా ఒక గుడ్ స్పీకర్ అనే వాళ్ళు స్పీచ్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఇంట్రడక్షన్ చేయడం, అందులో మనకి వివరణ మొత్తం ఎలా విషయం అనేది ఎలా చెప్పాలి, అందులో స్లోగన్స్ ఎట్లా అట్రాక్ట్ చేసుకోవాలి, ఏ ప్రాంతానికి వెళ్తే వాళ్ళ భాష యాస అనేది నేర్చుకుంటాము, లాస్ట్కి ముగింపు ఎలా చెప్పాలి అనే దాని గురించి అయినా ఒక ఆర్గనైజేషన్ టీం అనేది ఎంత ఘనంగా మనం అందులో ఒక మెంబర్ అయి ఉంటే మనకు తెలుస్తుంది. అది ఫస్ట్ థింగ్. ఆర్గనైజ్ చేయడం అనేది ఎంత కష్టం, దాని రిజల్ట్ ఎలా ఉంటుంది, ఒకవేళ అది బ్యాడ్గా వచ్చినా గుడ్గా వచ్చినా కానీ అక్కడ ఎంతమంది హార్డ్ వర్క్ ఉంటుంది. ఆర్గనైజేషన్ కమిటీ లేకపోయి ఉంటే ఒక్క ఏ సెషన్ అయినా సరే, ఒక ప్రోగ్రామ్ అయినా సరే అది మంచిగా అవ్వకుండా ఉండొచ్చు. నేను చూడలేదు, ఇంకా నేను చూడాలి అని అనుకుంటున్నాను. ఇంకా ఈ ఫ్యామిలీతో పాటు ఎంఎన్ఎస్ ఫ్యామిలీతో కలిసి ఉండాలని నేను అనుకుంటున్నాను. ఇంకా ఈ ఫోర్త్ డే ఫిఫ్త్ డే ఇంకా జరిగిన ప్రోగ్రామ్స్లో అందరూ వెళ్ళిపోతున్నారనే ఒక బాధ, మళ్ళీ నేను కలుస్తానో లేదో ఇంత లాంగ్ డిస్టెన్స్లో, నేను ఎప్పుడైనా హైదరాబాద్కి వచ్చినప్పుడు అప్పుడు జరిగితే ఖచ్చితంగా కలుస్తానని ఇంకా నేను చాలా thanks చెప్పుకుంటున్నాను ప్రతి ఒక్కరికి. నాకు వాళ్ళు వచ్చి పరిచయం చేసుకోవడం, నరేష్ అన్న ఇట్లా మాట్లాడడం, నాకు ఇంత ఏజ్ ఉంటుంది మీరు నాకు బాబాయ్ అవుతారు, నేను అన్న పక్కన కూర్చొని మాట్లాడినప్పుడు ఎప్పుడైతే అన్న ప్రతి దాంట్లో ఒక ఉమెన్ని ఇంపార్టెన్స్గా మాట్లాడడం, ఒక ఉమెన్కి ఇంత ప్రియారిటీ ఇవ్వడం ఈక్వల్గా యాజ్ ఎ మెన్గా, అది నేను బాగా అబ్జర్వ్ చేస్తున్నా. ఎక్కడైతే no there is no domination between men and women అనేది బాగా ఉంది ఇక్కడ.
ఎట్లా అంటే ఉమెన్కి కూడా చాలా ప్రియారిటీ ఇవ్వడం, వాళ్ళకి ముందు వాళ్ళకంటూ ఇలాంటి యాక్టివిటీస్ చేపించడం బెటర్ అనేసి వాళ్ళతో మాట్లాడే విధానమైనా, ఇంకా సుజాత మ్యామ్ గారు మొత్తం చూసుకోవడం ఓవరాల్గా, ఇంకా అన్నని అంత ఘనంగా సపోర్ట్ చేస్తున్నందుకు నేను ఆలోచిస్తున్నా యాజ్ ఏ ఉమెన్గా తను ఎంత సపోర్ట్ చేస్తే అన్న ఇంత ఘనంగా ఇలాంటి స్టేజ్లో ప్రతి డే వర్క్ చేసుకుంటూ ఉండడం అయినా, అన్న వాళ్ళ ఫ్యామిలీతో ఇక్కడికి రావడం, ఇంకా ప్రతి ఒక్కరిని ఆర్గనైజేషన్ టీమ్, ఇంకా నేను సందీప్ అన్నని కాంటాక్ట్ అయ్యాను, ప్రశాంత్ అన్నని, అచ్చు అన్నని, ఇంకెవరిని నేను కాంటాక్ట్ అవ్వలే. బట్ ఇక్కడ నేను వాళ్ళందరినీ చూడడం కూడా నేను గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks.
ముందుగా ఫౌండర్ ఆఫ్ ఎంఎన్ఎస్ జాతీయ అధ్యక్షులైనటువంటి డాక్టర్ bairinaresh మరియు ఎంఎన్ఎస్ సమన్వయకర్త, జాతీయ సమన్వయకర్త సుజాత టీచర్ గారికి, అలాగే బెంగుళూరు శిక్షణ తరగతులు తరగతులలో భాగంగా ఇక్కడ శిక్షణ తీసుకోవడానికి ముఖ్య ముఖ్య కార్యకర్త అయినటువంటి మన జార్ సార్ గారు, అలాగే ఈ శిక్షణ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి దీని వెనుక ఉండి పనిచేసినటువంటి ఆర్గనైజర్ ఆర్గనైజర్ టీంకి వాళ్ళకి సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే జై భీములు తెలియజేస్తున్నాను. మొదట నేను ఈ శిక్షణ కార్యక్రమానికి పాల్గొనక ముందు కొంత అంటే మామూలుగా గ్రామాల్లో ఏదైనా అంబేద్కర్ జయంతి, పూలే జయంతి, వర్ధంతి కార్యక్రమం జరిగినప్పుడు చాలా అసలు నూటికి నూరు పాళ్ళు అంటే అందులో తొంభై తొమ్మిది పర్సెంట్ చాలా తప్పులు ఉంటుండే. మేము ఎలాంటి కార్యక్రమం జరిగినాక జరిపినప్పుడు ఎలా అంటే ఇక్కడికి వచ్చినాక ఆ విషయం మాకు అర్థమైంది, ఇంత తప్పు జరిగి ఇంత తప్పులు చేస్తున్నామా అని. మరియు ఈ కార్యక్రమంలో చాలా విషయాలు, ఒక ఆర్గనైజేషన్ టీం నడవాలంటే, ఒక ప్రోగ్రాం లేదా ఒక కార్యక్రమం సక్సెస్ఫుల్ కావాలంటే నా నాయకత్వం వహించే వ్యక్తి లేదా ఆ కమిటీ లీడర్కి ఎలాంటి లక్షణాలు ఉండాలి, ఎలాంటి నైపుణ్యాలు ఉండాలి అనేవి కాకుండా చిన్న పిల్లల నుండి మొదలుకుంటే పండు ముసళ్ళ వరకు సామాజిక మార్పు కోరే ప్రతి ఒక్కరికి ఈ శిక్షణ ఒక మెరుగై మెరుగైన అవకాశం వంటిది. ఇలాంటి శిక్షణ తీసుకుంటే ఖచ్చితంగా ఈ దేశానికి ఒక మంచి నాయకుడిని ఇచ్చే ఆర్గనైజేషన్ ఎంఎన్ఎస్ అనేది. ఇంత మంచి శిక్షణ ఇవ్వడం వల్ల బయట సమాజంలో చైతన్యం కలిగించేటందుకు మరియు అలాగే సమాజాన్ని చైతన్యం చేస్తే ఆటోమేటిక్గా దేశం కూడా సమా చైతన్యం జరుగుతుంది. ఇలాంటి శిక్షణలకు ఇప్పుడు మేము మాత్రమే పాల్గొన్నాం. తర్వాత మా తోటి మిత్రులు, బంధువులు, అలాగే మా పరిచయస్తులు అందరూ పాల్గొని ఇంకా ఈ దేశాన్ని చైతన్యవంతం చేయడంలో, సమాజ మార్పు వీలైనంత తొందరగా రావడంలో మా వంతుగా మేము ఇప్పటి నుండి చాలా ఖచ్చితత్వంతో పనిచేస్తాము. అలాగే ఇక్కడికి వచ్చినప్పటి నుండి జనవరి పదకొండు తారీఖు నుండి పదిహేను తారీఖు వరకు మొదలుకొని ఈ శిక్షణ కార్యక్రమం జరిగితే ఒక్కొక్క రోజు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం పదకొండు పన్నెండు కూడా అయినా మాకు ఇంకా ఇంకా వినాలి అనే ఆసక్తిని కలిగించిన గొప్ప గురువుగారు డాక్టర్ bairinaresh గారు. ఎందుకంటే మా గురువుగారు ఎంత క్లాస్ చెప్పినా అసలు బోర్ అనేది రావడం లేదు. అలాంటి నైపుణ్యం కలిగిన ఒక గొప్ప వ్యక్తి మీద సమాజంలో చాలా అసలు ఒక వాదం చాలా ఘోరంగా అంటే ఘోరంగా బురద జల్లుతున్నది. కావున ఇలాంటి శిక్షణ కార్యక్రమాలకు పాల్గొని చూసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు మారుతారు. అలాగే ఈ సమాజ మార్పు కోసం ఎంఎన్ఎస్ తరపు నుండి మేము ముందుంటామని తెలియజేస్తున్నాను.